హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో maths methodology, గణిత శాస్త్ర ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు మరియు విద్యా ప్రమాణాలు అనే టాపిక్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, వీరి వర్గీకరణ ప్రకారం నైపుణ్యం అనున్నది ఒక విద్యా విలువ. యంగ్, బ్రెస్లిచ్, స్కార్లింగ్, మున్నిక్. బ్రెస్లిచ్ వర్గీకరణ ప్రకారం విద్యా విలువలు అవగాహన, నైపుణ్యాలు, సమస్యలు, పద్ధతులు, అభినందనలు, దృక్పథాలు, అలవాట్లు. సో నైపుణ్యం అనున్నది బ్రెస్లిచ్ ప్రకారం ఒక విద్యా విలువ. అభ్యాసకుడు వృత్తాన్ని గీయుటకు సరైన ఉపకరణాన్ని ఎంపిక చేస్తాడు. చిత్రలేఖన నైపుణ్యం, పట్టికలను చదువు నైపుణ్యం, హస్తలాఘవ నైపుణ్యం, గణన నైపుణ్యం. హస్తలాఘవ నైపుణ్యం, చేతులను కాళ్ళను ఉపయోగించి వాటితో పనిచేస్తాడు, అదే హస్తలాఘవం. వీరి వర్గీకరణ ప్రకారం ఒక ఆలోచన సరళిగా గణితం అనున్నది ఒక విద్యా విలువగా కలదు. Option 4 young. Young వర్గీకరణ ప్రకారం విద్యా విలువలు గణిత ప్రయోజన విలువ, యుటిలిటేరియన్ వాల్యూ, ఒక ఆలోచన సరళిగా గణితం, mathematics as a mode of thought, గణితం యొక్క ఇతర విధులు, other functions of mathematics. So Young వర్గీకరణ ప్రకారం ఒక ఆలోచన సరళిగా గణితం అనేది ఒక విద్యా విలువ. మానసిక చలనాత్మక రంగంలో ఉచ్చారణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం. మానసిక చలనాత్మక రంగంలో అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం లేదా ఉచ్చారణ, సహజీకరణ, స్వాభావీకరణ. ఉచ్చారణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం సహజీకరణ లేదా స్వాభావీకరణ. సో ఉచ్చారణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం సహజీకరణ. అభ్యాసకుడు I is equal to PTR by 100ను శాబ్దిక ప్రవచన రూపంలోనికి అనువదిస్తాడు. అనువదిస్తాడు అనేది అవగాహనకు సంబంధించిన స్పష్టీకరణ. అవగాహనకు సంబంధించిన స్పష్టీకరణలు ఎక్స్ప్లెనేషన్ వివరిస్తాడు, ఎర్రర్స్ దోషాలు తెలుపుతాడు, క్లాసిఫికేషన్ వర్గీకరిస్తాడు, ఐడెంటిఫై the relationship సంబంధాలు గుర్తిస్తాడు, ఎగ్జాంపుల్ ఉదాహరణలు ఇస్తాడు, కంపారిజన్ అసెస్మెంట్ పోల్చుట, అంచనా వేయుట, డిస్క్రిమినేట్ భేదాలు తెలుపుట, ట్రాన్స్లేట్ తర్జుమా చేస్తాడు లేదా అనువదిస్తాడు, సబ్స్టిట్యూట్ ప్రతిక్షేపిస్తారు, గివ్ ఏ రీజన్స్ కారణాలు తెలుపుట, వెరిఫై సరిచూచుట. సో ఇక్కడ అనువదిస్తాడు అనేది అవగాహనకి సంబంధించిన స్పష్టీకరణ. వీరి వర్గీకరణ ప్రకారం దృక్పథాలు, భావనలు మరియు సమాచారం అనునవి విద్యా విలువలు. బ్లాక్ హారిస్ట్ తెలుసుకోవడం, ఇష్టపడడం, నియంత్రిత అవధానము అనునవి స్థాయిలుగా గల లక్ష్యం. గ్రహించడం. అభ్యాసకుడు ఇచ్చిన సంఖ్యలను ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలుగా విభజించగలడు అనునవి ఈ లక్ష్యమునకు చెందిన స్పష్టీకరణ. అవగాహన. సమాజంలోని ఏ వ్యక్తికైనా ఏ వృత్తికైనా గణిత జ్ఞానం అవసరము అనున్నది ఈ విద్యా విలువకు చెందినది. ప్రయోజన విలువ. అభ్యాసకుడు సజాతి భిన్నాల నిర్వచనమును జ్ఞప్తికి తెచ్చుకుంటాడు అనున్నది ఈ లక్ష్యమునకు చెందిన స్పష్టీకరణం. జ్ఞప్తికి తెచ్చుకొనుట, గుర్తించుట అనేవి జ్ఞానమునకు సంబంధించిన స్పష్టీకరణలు. గణిత అధ్యయనం ద్వారా విద్యార్థులలో ఏకాగ్రత, సమయపాలన, పరిశుభ్రత, క్రమయుతం అలవర్చుకుంటారు. దీని ద్వారా పెంపొందింపబడు విలువ క్రమశిక్షణ విలువ. విద్యార్థి ఇవ్వబడిన సంఖ్యలను సరి సంఖ్యలు, బేసి సంఖ్యలుగా వర్గీకరిస్తారు అనున్నది ఈ లక్ష్యమునకు చెందిన స్పష్టీకరణం. వర్గీకరిస్తారు, ఇది అవగాహనకు సంబంధించిన స్పష్టీకరణ. గణితాన్ని జాన్ లాక్ నిర్వచించిన ప్రకారం హేతువాదంలో మానవుని మనస్సు స్థిరపడే మార్గమే గణితం.
సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అన్నది ఫ్రాన్సిస్ బేకన్. గణితం నాగరికతకు అద్దం వంటిది అన్నది లెబ్నిట్జ్. గణితం అంటే పరిమాణు శాస్త్రం అన్నది అరిస్టాటిల్. గణితంలో రిడిల్స్, ఆటలు, ఫజిల్స్ మరియు వింత చదరాలతో సమస్యలను సాధించడం ద్వారా విద్యార్థులు ఆనందాన్ని పొందుతారు. ఇచ్చట పెంపొందించబడే విలువ కళాత్మక విలువ. విద్యార్థి సజాతి భిన్నాలకు స్వంతంగా ఉదాహరణలు ఇస్తాడు అన్నది ఈ లక్ష్యమునకు చెందిన స్పష్టీకరణం. స్వంతంగా ఉదాహరణలు ఇస్తాడు అనేది అవగాహనకు చెందిన స్పష్టీకరణం. మనకు ఆనందాన్ని కలిగించే చిత్రలేఖనం, రంగులు వేయడం, సంగీతం, శిల్పకళ మొదలైన కళలన్నీ గణితాధారమే. ఇది ఈ విలువకు చెందినది, కళాత్మక విలువ. జనాభా లెక్కలు, భూ వివరాలు, పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య, సహజ సంపదకు సంబంధించిన వివరాలు సేకరించుటకు గణిత జ్ఞానం అవసరం. ఇది ఈ విలువకు సంబంధించినది, సమాచార విలువ. ఈ లక్ష్యంలో అనువాదం, వ్యాఖ్యానం మరియు బహిర్వేషణాలు అను స్థాయిలు ఉన్నాయి. అవగాహన. విద్యార్థులకు ప్రాథమిక పాఠశాలలో బోధించే గణితం ప్రాథమికోన్నత పాఠశాల గణితం అభ్యసించుటకు మూలాధారమై ఉంటుంది. ఇక్కడ పెంపొందించబడే విలువ సన్నాహక విలువ. విద్యార్థి దీర్ఘచతురస్రమునకు సమాంతర చతుర్భుజమునకు మధ్య గల సామ్య విభేదాలను తెలుపుతారు అనున్నది ఈ లక్ష్యమునకు చెందిన స్పష్టీకరణం. విభేదాలను తెలుపుతారు. అవగాహన. జ్ఞానాత్మక రంగమునకు చెందిన లక్ష్యములను వర్గీకరించిన వారు బ్లూమ్ మరియు అతని అనుచరులు. కింది వానిలో స్కార్లింగ్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందినది దృక్పథాలు. నైపుణ్యాలు, అలవాట్లు, అభినందనలు అనేవి బ్రెస్లిచ్ వర్గీకరణకు చెందినవి. భావావేశ తరంగమునకు చెందిన లక్ష్యములను వర్గీకరించిన వారు క్రథాల్. కింది వానిలో బ్లాక్ హారెస్ట్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందనిది. సమాచారం, దృక్పథాలు, భావనలు అనేవి బ్లాక్ హారెస్ట్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందినవి. సామర్థ్యాలు అనేవి స్కార్లింగ్ విద్యా విలువల వర్గీకరణకు చెందినది. జ్ఞానాత్మక రంగంలో విశ్లేషణ లక్ష్యము కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం సంశ్లేషణ. జ్ఞానాత్మక రంగంలో విద్యా లక్ష్యాలు అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. విశ్లేషణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం సంశ్లేషణ. కింది వానిలో బ్రెస్లిచ్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందినది అలవాట్లు. భావనలు, సమాచారం అనేది బ్లాక్ హారెస్ట్కి సంబంధించింది. సామర్థ్యాలు అనేవి స్కోర్లింగ్కి సంబంధించినవి. భావావేశ రంగంలో వ్యవస్థాపనం లక్ష్యం కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం శీలస్థాపనం. భావావేశ రంగంలో లక్ష్యాలు గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం లేదా వ్యవస్థీకరణ, శీలస్థాపనం లేదా లాక్షణీకరణం. సో వ్యవస్థాపనం కన్నా ఉన్నత లక్ష్యం శీలస్థాపనం. కింది వానిలో మున్నిక్ గణిత శాస్త్ర విద్యా విలువల వర్గీకరణకు చెందినది సిద్ధపరిచే విలువ. మున్నిక్ వర్గీకరణ ప్రకారం విద్యా విలువలు ప్రయోజన విలువలు, సిద్ధపరిచే విలువలు, సాంస్కృతిక విలువలు, క్రమశిక్షణ విలువలు. భావావేశ రంగంలో ప్రతిస్పందించడం లక్ష్యం కన్నా నిమ్న స్థాయి లక్ష్యం గ్రహించడం. భావావేశ రంగంలో విద్యా లక్ష్యాలు గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం లేదా వ్యవస్థీకరణ, శీలస్థాపనం లేదా లాక్షణీకరణ. ప్రతిస్పందించడం కంటే నిమ్న స్థాయి లక్ష్యం గ్రహించడం. ప్రతిస్పందించడం కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం విలువ కట్టడం. మానసిక చలనాత్మక రంగంలో ఉచ్చారణ లేదా సమన్వయం లక్ష్యం కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం.
సహజీకరణం. మానసిక చలనాత్మక రంగంలో విద్యా లక్ష్యాలు అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం, సహజీకరణ. సమన్వయం కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం సహజీకరణ. కింది వానిలో యంగ్ విద్యా విలువల వర్గీకరణకు చెందినది ఒక చింతన సరళిగా గణితం. యంగ్ ప్రకారం విద్యా విలువలు గణిత ప్రయోజన విలువ, ఒక ఆలోచన సరళిగా గణితం, గణితం యొక్క ఇతర విధులు. మానసిక చలనాత్మక రంగంలో సునిశితత్వం కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం ఉచ్చారణ లేదా సమన్వయం. మానసిక చలనాత్మక రంగంలో అసలు ఏమేమి ఉంటాయి? అనుకరణ, హస్తలాఘవం లేదా నిర్వహణ, సునిశితత్వం, సమన్వయం లేదా ఉచ్చారణ, సహజీకరణ లేదా స్వాభావీకరణ. సునిశితత్వం కంటే ఉన్నత స్థాయి లక్ష్యం సమన్వయం, సమన్వయం కంటే ఉన్నత స్థాయి లక్ష్యం సహజీకరణ. కింది వానిలో బ్రెస్లిచ్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందనిది భావనలు. భావనలు అనేవి బ్లాక్ హారెస్ట్ విద్యా విలువలకు సంబంధించి. నైపుణ్యాలు, అలవాట్లు, అభినందనలు అనేవి బ్రెస్లిచ్కి సంబంధించిన విద్యా విలువలు. విద్యార్థి భిన్నాలను సజాతి మరియు విజాతి భిన్నాలుగా వర్గీకరిస్తాడు అను స్పష్టీకరణం ఈ లక్ష్యానికి సంబంధించినది. అవగాహన. యంగ్ వర్గీకరణలో సూచించబడని విద్యా విలువ క్రమశిక్షణ విలువ. ప్రయోజన విలువ గణిత యొక్క ఇతర విధులు ఒక ఆలోచన సరళిగా మారడం అనేది యంగ్ వర్గీకరణలో విద్యా విలువలు. 3 4 12 ను సంఖ్యారేఖపై సూచించండి. దీని ద్వారా పరీక్షించదలిచిన విద్యా ప్రమాణం ప్రాతినిధ్యపరచుట, దృశ్యీకరణం. భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం లాక్షణీకరణం. భావావేశ రంగంలో విద్యా లక్ష్యాలు గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం, వ్యవస్థీకరణ, శీలస్థాపనం లేదా లాక్షణీకరణం. అత్యున్నత లక్ష్యం లాక్షణీకరణం. 7253ను అక్షరాలలో రాయండి అను పరీక్షాంశం ద్వారా పరీక్షించదలిచిన విద్యా ప్రమాణం వ్యక్తపరచడం. దీర్ఘచతురస్రం L × B చతురస్రం. ఇది ఈ రకమునకు చెందిన ప్రశ్న. సాదృశ్య రూపం. తగిన పద్ధతిని ఎంపిక చేస్తాడు అను స్పష్టీకరణ ఈ లక్ష్యమునకు చెందినది. వినియోగం. విశ్లేషణ చేయుట, ఊహించుట, సాధారణీకరించుట, ప్రకల్పనలు చేయుట, ఎన్నుకొనుట, సంబంధాలను స్థాపించుట, అనుమతులు రాబట్టుట, ఫలితాలు తెలుపుట. ఇవన్నీ వినియోగానికి చెందిన స్పష్టీకరణలు. మానసిక చలనాత్మక రంగంలోని అతి నిమ్న స్థాయి లక్ష్యం అనుకరణ. ఇవ్వబడిన సంఖ్యలను సరిబేసి సంఖ్యలుగా వర్గీకరించును అను స్పష్టీకరణ ఈ లక్ష్యమునకు చెందినది. అవగాహన. సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ నందలి జ్ఞానాత్మక రంగంలో సంశ్లేషణకు ఈ పేరు పెట్టబడింది. సృష్టించుట. మానసిక చలనాత్మక రంగంలో రెండవ లక్ష్యం. మానసిక చలనాత్మక రంగంలో విద్యా లక్ష్యాలు అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం, సహజీకరణ. రెండవ లక్ష్యం హస్తలాఘవం. విద్యార్థి సమాన భిన్నాలకు చిత్రాలను గీస్తాడు అనేది ఈ లక్ష్యమునకు చెందిన స్పష్టీకరణ. నైపుణ్యం. విద్యార్థి కారణాంకముల కనుగొనడంలో మౌఖిక గణనలను వేగంగాను ఖచ్చితంగాను చేయును. ఈ వాక్యం సూచించు లక్ష్యం నైపుణ్యం. చిత్రలేఖన నైపుణ్యం. పటాలను వేగంగా స్పష్టంగా గీస్తాడు. పటాలను సాపేక్షత శుభ్రంగా గీస్తాడు. సరైన ప్రమాణానికి నమూనాలు గీస్తాడు. సహజత్వం పోకుండా మొత్తం పటాలు ఏ ఏ భాగంలో ఎంత నిష్పత్తిలో ఉండాలో అదే విధంగా గీస్తాడు. హస్తలాఘవ నైపుణ్యం. సరైన ఉపకరణాన్ని ఎంపిక చేసుకుంటాడు. ప్రతి పరికరాన్ని వీలైనన్ని విధాలుగా ఉపయోగిస్తాడు. ఖచ్చితంగా స్పష్టంగా మాపనం చేస్తాడు. గణిత ఉపకరణాలను ఉపయోగించుటలో తగిన జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇవన్నీ నైపుణ్యానికి చెందిన స్పష్టీకరణలు. విద్యార్థి గ్రాఫ్లను, 2D పటాలు, 3D పటాలను చదువుతాడు, విశదీకరిస్తాడు అనేది ఈ కింది విద్యా ప్రమాణమును సూచిస్తుంది. దృశ్యీకరణ, ప్రాతినిధ్యపరచడం. కింది గణిత విలువలలో యంగ్ సూచించినది కానిది. సమస్యలు, పద్ధతులు.
యంగ్ సూచించినవి గణిత ప్రయోజన విలువ, గణితం యొక్క ఇతర విధులు, ఒక చింతనా సరళిగా గణితం. సమస్యలు పద్ధతులు అనేది బ్రెస్లిచ్ సూచించిన విలువ. విద్యార్థి గణిత సంబంధమైన వ్యాసాలను, వార్తలను, చిత్రాలను సేకరించి స్క్రాప్ బుక్ను తయారు చేస్తాడు. ఈ వాక్యం కింది వానిలో ఈ విద్యా లక్ష్యాల రంగాన్ని సూచిస్తుంది. ఇది అభిరుచి, ఆసక్తికి సంబంధించింది. ఈ విద్యా లక్ష్యం భావావేశ రంగాన్ని సూచిస్తుంది. సంఖ్యా నమూనాలు, ఫజిల్స్, మాయా చదరాలు, చిక్కు ప్రశ్నలు మొదలగునవి చేయించుట ద్వారా విద్యార్థులలో పెంపొందు విలువ వినోదపు విలువ. 456ను అక్షరాలలో రాయండి. దీని ద్వారా పరీక్షించదలచిన విద్యా ప్రమాణం వ్యక్తపరచడం. అవగాహనకు చెందిన స్పష్టీకరణ. సొంత ఉదాహరణలు ఇస్తాడు. జ్ఞప్తికి తెచ్చుకునుట అనేది జ్ఞానానికి సంబంధించిన స్పష్టీకరణ. సరైన ఉపకరణాన్ని ఎంపిక చేసుకోవడం హస్తలాఘవ నైపుణ్యం. విశ్లేషణ చేయుట వినియోగానికి చెందిన స్పష్టీకరణ. విలువ కట్టడం అనే లక్ష్యం ఈ రంగానికి చెందుతుంది. భావావేశ రంగం. కింది వానిలో భావావేశ రంగంనకు చెందని లక్ష్యం సహజీకరణ. బ్రెస్లిచ్ వర్గీకరణకు చెందని విద్యా విలువ భావనలు. ఈ సంఖ్యలను అవరోహణ క్రమంలో రాయము. కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం. మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యం సహజీకరణ. మున్నిక్ వర్గీకరణకు సంబంధించిన గణిత విద్యా విలువ సమాచార విలువ. సమాచార విలువ అనేది బ్లాక్ హారెస్ట్కి సంబంధించిన విద్యా విలువ. వైశాల్యాలు పాఠం 8వ తరగతి విద్యార్థులకు బోధింపబడింది. రాము అనే విద్యార్థి తన ఇంటి వైశాల్యం ఆధారంగా తన ఇంటికి రంగు వేయడానికి అగు ఖర్చుని లెక్కించగలిగాడు. ఇక్కడ సాధింపబడిన లక్ష్యం వినియోగం. జతపరచండి. గణితం అంటే సూత్రయుక్తమైన శాస్త్రం. పావులూరి మల్లన్న. ఉద్దేశాలు వ్యూహాన్ని తెలియపరుస్తాయి. ఎగ్లెస్టన్. ఉద్దేశం అనేది మన కళ్ళ ముందు ఎప్పుడూ కనిపిస్తూ దిశానిర్దేశనం చేస్తుంది. John Dewey. విద్యా లక్ష్యాలే విద్యా విలువలు. కన్నింగ్హామ్. జతపరచండి. దేశ పురోభివృద్ధినే సాధించగల గణితం మరువరానిది. ప్రయోజన విలువ. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం. క్రమశిక్షణ విలువ. గణితం ఆధునిక నాగరికతకు అద్దం వంటిది. సాంస్కృతిక విలువ. జ్యామితి బలీయమైంది, కళతో కలిస్తే దానికి ఎదురు లేదు. కళాత్మక విలువ. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అన్నది ఫ్రాన్సిస్ బేకన్. ఏ విలువను సంఖ్యలతో వ్యవహరించేటట్లు తెలియకనే జరిగే అంతర్గత అంకగణిత అభ్యాసం అని లెబ్నిజ్ అన్నాడు. సాంస్కృతిక విలువ. సమస్య సాధనకు సరైన పద్ధతిని ఎన్నుకోవడం, ఫలితాలు ఊహించడం, జనాభాను సరిచూడడం లాంటి నైపుణ్యాలు విద్యార్థులు గణితాధ్యయనం ద్వారా నేర్చుకుంటారు. క్రమశిక్షణ విలువ. గణిత సమస్యలన్నీ దత్తాంశాల నుంచి సారాంశాన్ని కనుగొనే పద్ధతిలో ఏ విలువ అలవడుతుంది? క్రమశిక్షణ విలువ. ఆధునిక నాగరికతను ప్రతిబింబించే వాణిజ్యం, వ్యవసాయం, పరిశ్రమలు, వైద్య రవాణా సౌకర్యాలైన రైలు, రోడ్డు నిర్మాణాలు ఇవన్నీ మానవుడి నాగరికతకు, అభివృద్ధికి ప్రతిబింబాలు. సాంస్కృతిక విలువ, కల్చరల్ వాల్యూ. ఆప్షన్ 4, 1 మరియు 2. ఆధునిక మానవుని కార్యకలాపాలైన వాణిజ్యం, పరిశ్రమలు, ప్రభుత్వ యంత్రాంగం మొదలైన వాటన్నింటినీ గణిత శాస్త్రం తర్కం ప్రకారం ప్రదర్శించవచ్చు.
స్మిత్. నితిన్ బేజ్ అనే విద్యార్థి సమస్య సాధనలో సూత్రాన్ని మర్చిపోయాడు. మరలా సూత్రాన్ని రూపొందించడానికి ప్రయత్నించి సమస్య సాధనకు ప్రయత్నిస్తాడు. ఇలా తన స్వశక్తి మీద ఆధారపడి సమస్య సాధనకే ప్రయత్నించడం అనే లక్షణం ద్వారా అతను తన జీవిత సమస్యలను ఎదుర్కోగలడు. దీని ద్వారా అభివృద్ధి చెందే విలువ క్రమశిక్షణ విలువ.